మన అనారోగ్యాలకి రెండే కారణాలు. ఒకటి నిలవబెట్టిన తిండి, రెండు నిలుపుకోలేని మనస్సు. ఈ రెండే కారణాలు. నిలవబెట్టిన తిండి, రెండు నిలుపుకోలేని మనస్సు. ఏదో వస్తువు చూస్తారు కాగానే I want it, I want it, వెంటనే ఫోన్ తీస్తాడు, ఓ నొక్కు నొక్కుతాడు. ఇక్కడ వీడు ఫోన్లో మొత్తం మొబైల్ ట్రాన్సాక్షన్ అంతా పెట్టుకున్నాడు, ఓ నొక్కు నొక్కాడు. వాడు అక్కడ ఏం చేస్తాడు, వీడి ట్రాన్సాక్షన్తో పాటు వీడి పాస్వర్డ్ వీడివన్నీ అక్కడికి వెళ్ళిపోయాయి. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. దాంట్లో మనకు ఫోన్లో ఎవడో ఒక మెసేజ్ పెడతాడు, నీకు నీ ఫోన్కి ₹1 కోటి లాటరీ వచ్చింది. వాడు ఏమన్నా మనకు మేనత్త కొడుకా? మేనత్త కొడుకు అయితే మాత్రం మన ₹1 కోటి ఇస్తాడా? ఎందుకు ఇస్తారండి? ఆ మాత్రం ఆలోచన ఉండద్దా? నువ్వు బీటెక్ చేసావు మిత్రమా, వాడు మనకి ఇవ్వడు, పరాయి వాడు, ఎందుకు ఇస్తాడు? అసలు వెంటనే మెసేజ్ ఆపేయాలి, డిలీట్ చేసేయాలి. అది మానేసి ఏమో మనకు అదృష్టం ఉందేమో అని పెట్టేస్తాడు. ఇక్కడ వాడు పంపమానమని పంపుతాడు, ఏదో లింక్ పంపుతాడు, దాన్ని క్లిక్ చేస్తాడు, తుక్కు అయిపోతాడు వీడు. ఆ లింక్ క్లిక్ చేయడంలోనే మొత్తం పోయింది. చదువుకున్న వాళ్ళు పడుతున్నారు ఈ వ్యామోహంలో. పామరుడు పడితే ఇబ్బంది లేదండి, తెలియదు అనుకుంటాం. బీటెక్ చదువుకున్న వాళ్ళు పడ్డం ఏమిటండి? అండ్ మనం ఎందుకు చదువుకున్నాం? ఆ మాత్రం ఇంత టెక్నాలజీ మనకు తెలుసును కదా, వాడు ఎవడో మనకు మోసం చేస్తున్నాడని తెలియదు, వాడికి ఎందుకు చెప్పాలంటే మనం ఏమో మనకి ఇస్తాడేమో అని అర్జెంటుగా ఏదో చెబుతూ ఉంటాం మనం. వెంటనే ఏమైపోతుంది, ఎంత నష్టమైంది. ఇక వీటి నుంచి బయటపడగల.